ఈ మధ్య గ్యాప్లో నేను ఏవో చిన్న సినిమాలు రాశాను. ఇప్పుడు కళ్యాణ్ రామ్ గారి కత్తి అనే సినిమా, అలా ఏవో చిన్నవి ఒక 2-3 ఇప్పుడు మీరు చెప్పిన టైటిల్స్ అలాంటివి రాశాను. కానీ ఏంటంటే తగినంత పబ్లిక్ రిలేషన్ లేక ఆగిపోయిందేమో, మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది నాకు. అంత గొప్ప పాట రాసిన అంటే నాకు అర్థం కాలేదు, ఇంత పెద్ద ఒక పాటే మరో పాటను తీసుకొస్తుంది అన్నది నా మైండ్ సెట్ మామూలుగా.
అవును, మీ మైండ్ సెట్ కాదు, ఇండస్ట్రీలో అదే రివాజు.
రివాజు.
ఒక మంచి సినిమా 4 సినిమాలు పట్టుకొస్తుంది, ఒక యాక్టర్కైనా, ఒక డైరెక్టర్కైనా, ఒక యాక్ట్రెస్ కైనా, ఎవరికైనా. అలాగే ఒక మంచి పాట 100 పాటలు పట్టుకొస్తుంది.
అవును, అలా అలా అనుకొని నేను తక్కువ వెళ్ళాను ఇంటర్వ్యూస్, కానీ తక్కువ కనిపించాను. ఆ పాట విన్నారు కానీ నన్ను వదిలేశారు. <laughs> అది జరిగింది అక్కడ. లేకపోతే నేను ఇవాళ అంటే అఫ్ కోర్స్ ఎప్పుడు వృత్తిపరంగా నాకు ఏదో పాట వస్తూనే ఉంది, చిన్నదో పెద్ద ఏదో రాస్తూనే ఉన్నాను, బట్ తగినంత పేరు రాలే.
అదే అంటే జీవనోపాధికి లోటు
లేకుండా. ఎందుకంటే నేను 2009లో ఎప్పుడు ఈ పాట రాశాను, ఉన్న ఉద్యోగం వదిలేశాను.
అమ్మా.